ఏంటి పొద్దున్నే టీలు పట్టుకుని వెళ్తున్నాం అనుకున్నారా? ఇది మొన్న లాగ్ అనమాట. వర్షంకి మొత్తం పందిరంతా పడిపోయింది. మన టెర్రస్ గార్డెన్ మీద ఉన్న పందిరి తీగు అంటే అప్పుడు నేను నాకు తెలియక చిన్న చిన్న గొట్టాలో పోసి మామూలుగా కొంచెం సిమెంట్ పెట్టి వేసాను. తెర చూస్తే అది మొత్తం పడిపోయి తీగ అంత బరువుకి, అంటే మనం చిక్కుడు పాదు పెడతాం కదా, అప్పుడు హెవీగా బరువు అయిపోతుంది, కిందకి అంతా దిగిపోతున్నాం. అలా కాదని ఈసారి ఏంటంటే మళ్ళీ సీజనల్ స్టార్ట్ అవుతుంది కదా, ఒక ఒక పిల్లర్లు హాఫ్ హాఫ్ వస్తున్నాను, అది ఫుల్గా అయితే ఇంకా మన పందిరి అంతా ఒకే, అంటే ఆ చివరి నుంచి చివరి దాకా ఒకే లెవెల్లో ఉంటుందని అనుకుని సరే అని ఏం చేసామంటే ఆ వెనకాల పిల్లర్లకి బుట్టలు కట్టు ఉన్నాయి అనమాట. అవి నీట్గా కట్ చేసేసి వీటికి వీటికి సరిపడగా స్వామివారు అయితే మొత్తం అంతా అవి బుట్టలు కట్టడం ఇవన్నీ చేస్తున్నారు. సరే అయిన కాడికి అయితే కుర్రోళ్ళు రమ్మంటే అదిగో ఇదిగో అంటున్నారు, కానీ ఎవరు రావట్లేదు. సరే ఇప్పుడు సగం పని అన్నా అవుతుంది కదా అని చేస్తే చిన్న రెండు రోజులకి ఇరవై రోజులకి వాళ్ళు వచ్చారనమాట. అంతలా ఉంది పని పడతాను, చేతి పని పడతాను. ఏదైనా చేతి వర్క్ నేర్చుకుంటే ఏదైనా సూపర్ అవ్వ, ఏదో ఒక టాలెంట్ మల్టీ మల్టీ టాలెంట్ అన్నట్టు ఏదో ఒక టాలెంట్ ఉంటే మన విలువ ఏంటన్నది తెలుస్తుంది. పొద్దు పొద్దున్న ఎర్లీ మార్నింగ్ వచ్చారు. ఈ బాక్సులు అయితే తెచ్చుకొని వీటికి కొద్దిగా ఆయిల్ గట్రా రాస్తే పిల్లలు పోసేటప్పుడు కొంచెం నీట్గా వస్తుంది. ఎక్కడన్నా తొందరగా అది మళ్ళీ తీసేటప్పుడు ఊడిపోకుండా అదే గట్టిగా పట్టట్టుకోకుండా దీనికి ఆయిల్ యూజ్ చేస్తారు. ఇది మట్టి ఆయిల్ అని మన ఏంటది బండిలో తీస్తారు కదా, అది అందులోదనమాట. మొత్తమే కుర్రోళ్ళు ఇద్దరు వచ్చి ఇవాళ సండే పాపం ఈ అబ్బాయి కాలేజీకి వెళ్తారు, అలా సండే సండే వచ్చి సరదాగా చేసుకుంటాడు. ఇంకా ఏంటంటే నేను అనుకున్నా, నాకు ఫస్ట్ నుంచి ఐడియా ఉంది కానీ నట్లు లేకపోతే నట్లు బిగించుకుంటాం, మన ఇంట్లో ఏం తక్కువైతే అవి బిగించేస్తాం అనమాట. రెండు బాక్సులు నట్లు లేవని అన్న స్వామివారు బిగించేస్తే ఇవన్నీ అంటే ఎవరన్నా మన దగ్గరికి వస్తే మనమే సగం పని చేసేస్తాం, హెల్ప్ చేయడం ఎలాగోనో మనకి ఇంట్రెస్ట్ మెయిన్. అందు గురించి స్వామి సగం పని అంతా ఆయనే చేసేసుకున్నారు. ఇంకా వాళ్ళ బాక్సులు కట్టుకుని ఆ లెవెల్ చూసుకుని పోయటం అనమాట. సరే నేను ఇంకా ఏం చేశానంటే టీ పట్టుకెళ్ళాను పైకి. టీ అప్పటికే కొంచెం మధ్యాహ్నం ఎంత పదకొండున్నర పన్నెండు అయిపోయింది. ఇంక ఈ బాక్సులు పోసి వాళ్ళు అయితే వెళ్ళిపోతారు. సాయంత్రం ఐదు గంటలకు వచ్చారు మళ్ళీని, వచ్చి బాక్సులు అయితే తీస్తున్నారు. నేను ఏమన్నానంటే నాకు టబ్బుల కిందకి చిన్న చిన్న రాళ్ళ పొయ్యండి బాగుంటాయి నాకు కావాలి అని అంటే, పాపం అప్పుడు అప్పటికప్పుడు మళ్ళీ సిమెంట్ కలిపి ఇంకా లాస్ట్ సిక్స్ థర్టీ అయిపోయినా సరే నాకు అలాగా పో అంటే మనం ఇటుక పెట్టేటప్పటికేమో ఎక్కువైపోయి మళ్ళీ దాని కింద ఉన్న వాటర్ చెమ్మ ఎక్కుతుంది. అలా కాకుండా చిన్న ఇటుక ఉండాలి, బరువు కాయాలి అన్న ఉద్దేశంతో నేనైతే ఇలాగా వేయించుకున్నాను. చూశాను అన్నీ తొమ్మిది టబ్బులు ఉన్నాయి, తొమ్మిది మూడు ఇరవై ఏడు ముప్పై నలభై ఎన్ని అన్నాను. అంటే పాపం మా అబ్బాయి అన్నీ నాకు చేసి పెట్టాడు, చాలా హ్యాపీ అనమాట. ఎందుకంటే ఇది పోవు ఇరిగిపోవు కట్ట బరువు గట్ట బాగా అదేంటిది దాన్ని టబ్బుకి కొంచెం మళ్ళీ వాటర్ అదే ఇప్పుడు ఇటుక ఎడుతుంటే ఏమవుతుందంటే మనం వాటర్ కోసం చిల్లులు పెడతాం కదా, అట్లా మూసేస్తుంది అనమాట. మళ్ళీ వాటర్ లీకేజ్ కిందకి వెళ్ళిపోవాలి. మనకి ఎప్పుడు డ్రైను వాటర్ వెళ్ళిపోతేనే మొక్క హెల్తీగా ఉంటుంది, వాటర్ వెళ్ళకపోయినా మళ్ళీ అదో ప్రాబ్లం అనమాట. ఇప్పుడు ఇది అనుకోండి మూడు ఇప్పుల్లో మూడు ఉంటే మధ్యలో మనం చిల్లు పెట్టింది కూడా వాటర్ కరెక్ట్గా ఆ డ్రైన్ సిస్టమ్ అంతా కరెక్ట్గా ఉంటుంది. అందుకని ఆలోచించి పొద్దున్న నుంచి ఏం పెడితే బాగుండని చూసి బాక్స్ మొత్తం అన్నీ వేసి ఫినిషింగ్ లాస్ట్లో కూడా అంటే కింద అడుగున గట్ట ఎత్తులు గట్ట లేకుండా బ్రష్తో నీట్గా చేసే అబ్బాయి చాలా బాగా చేసాడు నాకు. So happy. ఇంకా మనం ఇంకొక రెండు పది డబ్బులు పెట్టుకున్నా మన దగ్గర ఈ రాళ్ళు ఉంటాయి అనమాట. అప్పుడప్పుడు ఇలాంటి ఐడియాలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ అయ్యాక ఇంకా ఫినిషింగ్ మొత్తం అవి బాక్స్లని తీసేసి వాటికి ఎక్కడైనా కొంచెం ఫినిషింగ్ చేయాలంటే అన్నీ చేశారు. చివరికి కంప్లీట్ చేస్తే చూడండి ఎలా ఉన్నాయి అనమాట. స్తంభాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా నేనైతే చూసుకోక్కర్లేదు. పందిరి పర్ఫెక్ట్గా అంటే నా హైట్కి సరిపడగా నేను కోసుకున్నప్పుడు ఇబ్బంది లేకుండా చూడండి. బిళ్ళలు కూడా అవి నేను వేసినవన్నీ కూడా తిరిగేస్తే ఇలా వచ్చినాయి అనమాట. భలే ఉన్నాయి కదా. అంటే తిరిగైపోతే మళ్ళీ టై అది రావు అని పొద్దున్నే లేచి స్వామి వెళ్ళి మొత్తం తీసేశారనమాట. ఇంకా స్తంభాలు అయితే అన్నీ కూడా కంప్లీట్ అయ్యేలాగా ఒక బాక్స్ ఒక బాక్స్ చొప్పున పోంచాము. ఇంకా ఇప్పుడు పర్ఫెక్ట్గా ఏంటంటే ఇటు మూడు, మధ్యలో మూడు, తొమ్మిది పిల్లర్లు కూడా సమానంగా ఉన్నాయి. నేను పందిరేసినప్పుడు నా హైట్కి సరిపడగా ప్రతిది కూడా కింద నాకు గాలి ఆడడం, మళ్ళీ కింద టబ్బల్లో మొక్కలు కూడా పర్ఫెక్ట్గా ఏంటి గాలి ఆడి తొందరగా నేను కింద ఏమైనా పెట్టుకున్నాను. అంతకుముందు కింద ఏదైనా పెడితే కనపడేది. అలాగే ఇదేంటంటే కింద పోస్ట్ కోలు కూడా ఇవాళ నీట్గా శుభ్రం చేసాం. ఎందుకంటే వాటర్ అదే వర్షాల గురించి పాకటెట్టేసినట్టుండి వర్షం నీళ్ళు వెళ్తలేదు అనమాట. ఇవాళ ఎండకి శుభ్రంగా ఎండిపోయింది. పైనుంచి గార్డెన్ చూస్తే ఇలాగా గ్రీనరీగా సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట.
ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much. Like చేయడం మర్చిపోకండి అమ్మా, ప్లీజ్ అమ్మా. ఇంకో కొంతమందికి మన వీడియో రికమెండ్ అవుతుంది, ప్లీజ్.